ఇప్పుడే ఆంధ్రప్రదేశ్లో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలో మనకి అప్డేట్ అయితే వచ్చిందనమాట. రోడ్డు ప్రమాదంలో తల్లి కూతురు మృతి చెందిన సంఘటన బుధవారం కర్నూలు జిల్లాలో చోటు చేసుకుంది మనకి. ఇక వివరాలు అయితే ఇలాగ ఉన్నాయన్నమాట. పెద్ద కడబూరు మండలంలోని హనుమాపురం నలంద డిగ్రీ కళాశాల వద్ద రోడ్డు దాటుతున్న తల్లి కూతుర్లను కారు ఢీకొట్టింది. ఘటనలో హనుమాపురానికి చెందిన జయలక్ష్మి, అక్షర అనే తల్లి కూతురు తీవ్రంగా గాయపడ్డ వారిని ఆసుపత్రికి అయితే తరలిస్తూ ఉండగా మార్గ మధ్యంలో మరణించారు. తల్లి కూతుర్లు తమ పొలానికి వెళ్తూ ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ఆదోని నుంచి ఎమ్మిగనూరు వైపు వెళుతున్న కారు వేగంగా వచ్చి వీరిని ఢీకొంది. దీంతో హనుమాపురం గ్రామంలో విషాద ఛాయలు అయితే అలుముకున్నాయన్నమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే సంభవించింది. తల్లి కూతురు చనిపోవడం అయితే జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.